మరి క్రైస్తవులు పండగలు మరి ఏం చేసుకోవాలి అని అడిగితే చెబుతున్నటువంటి మాటలు చెబుతున్నాడు చూడండి ఒకసారి. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం చూడండి ఒకసారి. చూడండి ఏమని చెప్తుంటే, పండగ, మన పండగలు అంటున్నాం కదా, అందరం పండగలను మాట్లాడుకున్నాం. పండగ ఎప్పుడు చేసుకోవాలో చెప్తుంటే జాగ్రత్త చూడండి. పండగ అంటే ఎప్పుడు ఉంటుందంటే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసారా, మాకు అర్థం కాలేదు కదా ఇది. ఇది అర్థం కాకపోతే మీకు అర్థమయ్యే చెప్తాను, జాగ్రత్త చూడండి. ఒక వ్యక్తి రోడ్డు మీద ఎక్కడో తిరుగుతూ తిరుగుతూ వాడు ఆలోచన విధానం సరిలేక వాడు కొన్నటువంటి ఆర్థికమైనటువంటి పరిస్థితులకి ఏం చేశాడంటే దొంగతనం చేయాలనుకుని దొంగతనం చేశాడు. ఈ దొంగతనంలో ఏమైందంటే చిన్న చిన్న కొట్లాట్ల వల్ల వాళ్ళు పట్టుకునే పరిస్థితిలో దొంగతనం చేసి దొరికేస్తానేమనుకుని ఏదో ఒక రాడ్ ఏదో తీసుకుని బలవంతంగా కొట్టేశాడు నెత్తి మీద. ఎప్పుడైతే బలవంతమైనటువంటి పరిస్థితుల్లో నెత్తి మీద అలా కొట్టాడో, కొట్టిన వెంటనే చచ్చిపోయాడు. ఎందుకంటే దొరకకూడదు కాబట్టి దొంగతనం చేసాడు, వెళ్ళిపోవాలనుకుని కొట్టాడు, చచ్చిపోయాడు. ఈ చచ్చిపోయిన విషయంలో పోలీసులకు దొరికాడు. తీసుకువెళ్ళగానే ఆ వ్యక్తిని చంపినందుకు ఈ వ్యక్తికి ఏం చేస్తాడు? ఉరిశిక్ష వేస్తుంది ఖచ్చితంగా. లైవ్ అతని జీవితం ఇంకా లేకుండా చేసేటట్టుగా వాడు చేసిన తప్పుకి పనిష్మెంట్ వస్తుంది, అది ఉరిశిక్ష. ఇప్పుడు ఉరిశిక్ష, ఆ ఉరిశిక్ష రేపారని ఇది అని చెప్పారు. వాడి పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? వాడు చివరి కోరిక బిర్యానీ తినటానని అడగలరా? ఏం తింటావురా అని అడిగితే ఏమొద్దు అంటాడు. నీకు ఏం కావాలంటే ఏమొద్దు అంటాడు. ఎందుకంటే రేపు ఉరి, రేపు చచ్చిపోతున్నాడు, రేపు అదే పరిస్థితిలో చచ్చిపోయేటువంటి పరిస్థితుల్లో ఇలాగ ఉంటున్నాడు. ఎలా జరిగే పరిస్థితుల్లో రేపు ఉరి తీసుకువెళ్ళడానికి అన్ని చెకప్లన్నీ అయినాయి, ఇంకొక 2 గంటల్లో ఉరి తీసేద్దానికి రెడీగా ఉన్నారు. అంతలో జైలర్ ఒక వ్యక్తి వచ్చాడు. నీ మంచి ప్రవర్తన వలన ఏం చేశారంటే జైలు అధికారులు నీ ఊరిలో నుంచి తప్పించి నిన్ను విడిచిపెట్టామని చెప్పారు అని అన్నాడు. ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? ఆడ ఆలోచన, ఆడ సంతోషానికి అవతలు ఉంటాయి ఇంకా. ఇది ఎలా ఉంటుంది? పండగలా ఉంటుంది ఇది? ఉంటుంది ఉండదా? ఉంటుంది ఉండదా? ఇప్పుడు అదే మాట్లాడుతున్నాడు. నువ్వు మరణంలోనికి వెళ్ళిపోయే నిన్ను మరణంలో నుంచి తప్పించి జీవంలో నిలబెట్టాడు ఆయన. ఇప్పుడు మరణంలో నుంచి నువ్వు బాప్తీసం తీసుకున్న వెంటనే నీకు ఏం చేయాలో తెలుసు? అప్పుడు పండగ సెలబ్రేషన్. ఎప్పుడది? నశించిపోయే నువ్వు మరలా క్రీస్తు దగ్గర వచ్చి జీవంతో నిలబడే పరిస్థితిలో నిలబడ్డావు. ఇప్పుడు జీవంతో ఉన్నటువంటి నువ్వు చేయవలసింది ఏంటో తెలుసు? అమ్మయ్య, నేను చావు నుంచి తప్పింపబడ్డాను అనుకుని తీసుకున్నావే బాప్తీసం. ఆ బాప్తీసం దగ్గర నుంచి నేను తప్పింపబడ్డాను. ఈ సంతోషం రోజుకి నీ గుండెల్లో ఉండాలి. అందుకే నా మాట మాట్లాడతాడు. ఎప్పుడు చదవండి ఆ మాట.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసారా, వాడు మరణంలో నుంచి జీవంలోనికి వచ్చాడంటే చచ్చిపోకుండా బ్రతికాడు. ఇప్పుడు చచ్చిపోకుండా బ్రతికించేటువంటి స్థితిలోనికి వచ్చాడంటే ఇప్పుడు ఏం చేయాలి? సెలబ్రేషనా కదా. ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నాను, జాగ్రత్త చూడండి. ఆ సంతోషం ఎలాగ ఉండాలంటే చెప్తున్నాను. ఉదాహరణకి మనకు తెలిసినటువంటి ఒక కుటుంబమే ఉన్నది. కూతురు, ఒక కొడుకు కూతురు ఉంటారు. కూతురికి మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు పుట్టారండి, చిన్న పిల్లల వల్ల. ఆ చిన్న పిల్లలిద్దరిని జాగ్రత్త చూసుకుంటున్నటువంటి కొన్ని రోజులకి ఏం ఆలోచించింది, మొత్తం మీద ఆలోచించి షుగర్ ఎక్కువైపోయిందండి ఆవిడకి. ఇటు ఇంచుమించు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అనుకున్నారు? ఒక 25 సంవత్సరాలు ఎంత ఉంటుంది, 25, 27 సంవత్సరాలు. ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి ఆ బిడ్డకి, ఆ పాపకి ఏమొచ్చిందంటే షుగర్ వచ్చింది. షుగర్ రావడం వల్ల షుగర్ ఎక్కువైపోతే ఏమవుతుందంటే ఆ వయసులో ఉన్నటువంటి పిల్లలకి కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోతుంది, కిడ్నీ కూడా వస్తుంది. కిడ్నీ ఎప్పుడైతే ఫెయిల్యూర్ అయిపోయిందో, కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయిన దగ్గర నుంచి ఆ కిడ్నీ ఇంకా తీసేయాలి. తీసిన తర్వాత నుంచి డయాలసిస్ ప్రారంభించాలి. డయాలసిస్ ఎంత దారుణంగా ఉంటుంది, ఇంకా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. డయాలసిస్కి వెళ్తుంది. చిన్న పిల్లలు అమ్మ అమ్మ అనుకుంటే అమ్మ ఎత్తుకోలేని పరిస్థితి. పాపం అందరినీ అడిగి అడిగింది. వాళ్ళ అమ్మ దగ్గర కూర్చున్నది ఒక రోజు, అమ్మ నా పిల్లలు అనాథలు అయిపోతారే, నేను బతకాలని ఉంది, నా పిల్లలు లేకపోతే దిక్కులేని వాళ్ళు అయిపోతారు, కిడ్నీ ఇవ్వచ్చు కదమ్మా అని అడిగిందట ఆ తల్లిని. వాళ్ళ అమ్మ ఇవ్వలేదు. రోజుకి ఏడుస్తుంది, డయాలసిస్కి వెళ్తుంది, పిల్లలేమో అమ్మ అంటే ఎత్తుకోలేని పరిస్థితి, ఏడుస్తూనే ఉంది. తల్లి ఏమనుకున్నదో మొత్తం మీదను, సర్లే నా జీవితం అయిపోయింది కదా, నా కూతురైనా బతుకుతుంది, పిల్లల్ని చూసుకుని అనుకుని ఒక రోజు ఇంటికి వచ్చి, అమ్మ కిడ్నీ అడుగో కదా ఇస్తానులే అమ్మా అనుకుని ఆ కిడ్నీ ఇస్తానని చెప్పింది. హాస్పిటల్ తీసుకువెళ్ళారు. ఇద్దరు బ్లడ్ గ్రూప్ ఒకటి అవ్వడం వల్ల కిడ్నీ సెట్ అయింది ఆవిడకి. సెట్ అయిపోయి డయాలసిస్కి వెళ్ళే పరిస్థితి లేకుండానే రికవర్ అయిపోయింది. చక్కగా హెల్తీగా ఉన్నది. హెల్తీగా అనుకుని ఇద్దరు పిల్లల్ని ముద్దు పెట్టుకుని ఈ పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు చెబుతున్నాను, వాళ్ళ అమ్మ ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనుకోండి, వాళ్ళ అమ్మను చూడగానే అమ్మో మా అమ్మ వస్తుందని పక్క పక్క నవ్వుదండి. వాళ్ళ అమ్మను అంత దూరం చూడగానే కంట్లోంచి నీళ్ళు వలవల్లా కారిపోతుంటాయి. అలాగా నా పిల్లలు అనాథలు కాకుండా చేసి నా ప్రాణం నిలబెట్టింది మా అమ్మ. మా అమ్మ నా దగ్గరికి వస్తుంది, నా ప్రాణాన్ని నిలబెట్టిన అమ్మ, నా ప్రాణాన్ని నిలబెట్టిన అమ్మ నా దగ్గరికి వస్తుంది, నా పిల్లల్ని అనాథ కాకుండా చేసింది. ఆ పిల్లల్ని ఇద్దరు నక్కుని చేసుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ వచ్చేవా అనుకుని నవ్వదు అమ్మ, ఆ పాప నవ్వదు, ఆనంద బాష్పాలతో అలాగే అత్తుకుని ఏడుస్తూ ఉంటుందండి. ఈరోజు క్రీస్తు నిన్ను నరకంలోనికి వెళ్ళిపోయే నిన్ను ప్రాణాలతో నిలబెట్టి ఆయన చనిపోయాడు నీ బదులు. ఆయన చూడగానే ఆయన బాలయేసు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు అని చెప్పుకునేటప్పటికి, క్రిస్మస్ అనేటప్పటికి అమ్మో నా ప్రాణం నిలబెట్టిన క్రీస్తు పుట్టిన రోజు అనుకుని నీ కంట్లో నుంచి సంతోషంగా రావాల్సింది. ఆనంద బాష్పాల కన్నీళ్ళు కారిపోవాలి అలాగా, తెలుసా? ఈ ఆనందం, ఈ సెలబ్రేషన్ ఎలాగుండాలి అని అడిగితే అది ఆనంద బాష్పాలతో తప్ప నువ్వు పండగలతో పెద్ద పెద్ద సౌండ్లు డీజే లాంటివి కాదు ఇవి.
కన్నీళ్ళు కార్చుకుంటూ నా ప్రాణాన్ని కాపాడినటువంటి క్రీస్తు ఈ భూమి మీద ఉద్భవించిన రోజని గుండెలకు అత్తుకునేటట్లుగా ఏడుస్తూ ఆయన దగ్గరికి వెళ్ళిపోయి నీ కోసం ఏం చేయమంటావు ప్రభువా అనుకుని అడిగే రోజులవి. ఆ తల్లిని చూడగానే సంతోషించదు ఆ కూతురు. వాళ్ళ అమ్మ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా ఏడుస్తూనే అత్తుకుంటుందండి. వచ్చింది మా అమ్మ వచ్చింది, మా అమ్మ లేకపోతే నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతున్నా, మా అమ్మ లేకపోతే మా అనాథలు అయిపోతుందేమో నా పిల్లలిద్దరు అనుకుని ఇప్పటికీ ఏడుస్తూ ఉంటుంటుంది. ఎంత దారుణమో చూడండి. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు చూడండి. ఇలాగ ప్రాణాలు నిలబెట్టినటువంటి ఆ తల్లే గాని ఒకవేళ ఆమెకు గుర్తొచ్చినా, ఒకవేళ కనిపించినా నవ్వుతుంది, ఏమన్నా ఆనందిస్తుందా? ఆనందించదు. సంతోషించడం అంటే హృదయంలో ఉంటుంది ఆనందం. కానీ తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం కన్నీళ్ళు పెట్టుకునే ఉంటుంది. మరి క్రీస్తు దగ్గర నువ్వు ఎలాగుంటున్నావు? మనకేమన్నా ఉందా? క్రీస్తు పుట్టాడు నా గురించి, ఈ అలాంటి క్రీస్తు పాపిగా ఉంటున్న నిన్ను పరిశుద్ధుడు చేశాడు, నశించి నరకానికి వెళ్ళిపోతున్న నిన్ను రక్షించి పెట్టాడు, చీకట్లో బ్రతుకుతున్నటువంటి నీకు వెలుగుగా ఉన్నాడు, మార్గాలు చెరుపుకొని నీకు మార్గమై ఉన్నాడు, అబద్ధమేటో నిజమేటో తెలియని నీకు సత్యమై ఉన్నాడు, ప్రతి విషయంలోనూ నీకు జీవమిచ్చి నిత్య జీవానికి తీసుకువెళ్ళడానికి జీవప్రదాతగా నిలబడ్డాడు. ఏమర్థమైంది నీకు క్రీస్తు గురించి? ఈ రోజు కూడా నిద్రలో అన్ని సుఖాలు మానుకుని ఎందుకు పరుగులు పెడుతున్నాం అనుకున్నారు? ఆనందంగా లేకుండా, సంతోషం లేకుండా ఈ కష్టాలు పడవలసిన పరిస్థితి ఏంది? నన్ను బ్రతికించాడు దేవుడు. ఉరికంబం ఎక్కవలసిన నేను నరకంలోకి వెళ్ళిపోయి నన్ను రక్షించి నిలబెట్టాడు. ఈరోజు నేను చస్తే ఎక్కడికి వెళ్తానంటే పరలోకానికి వెళ్తాను అనుకునే ధైర్యం నాకుంది. పౌలు అదే మాట్లాడతాడు, బ్రతుకుతే క్రీస్తు గురించి, చనిపోతే లాభం. ఎందుకు లాభం? ఎందుకు లాభం? క్రీస్తుని అంతగా విశ్వసించాడు గనుక, ఆ క్రీస్తు ప్రాణదాత చేశాడు గనుక, ప్రాణాన్ని ఇచ్చాడు గనుక, నిలబెట్టాడు గనుక నిత్య జీవం కొరకు చనిపోతే లాభం, పరలోకం వస్తుంది నాకు. క్రీస్తు అంటే అర్థం తెలియనటువంటి మనం చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? ఎలాగుందో చూడండి మన పరిస్థితులు. ఎందుకు క్రిస్మస్ వేడుకల గురించి మీకు ఇంతగా నేను మాట్లాడుతున్నానంటే అర్థమేటో మనకు తెలియలేదు ఈ విషయంలోనూ. క్రీస్తుని ఎలా ఆరాధించాలో మనకు అర్థం కాలేదు. క్రీస్తుని ఆరాధించడం అంటే అర్థమేటో తెలుసా? క్రిస్మస్ అంటే, మాస్ అంటే ఆరాధన, అవునా కదా? క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తుని ఆరాధించడం, క్రీస్తు ఆరాధన. ఆరాధన అంటే ఆరాధన అంటే ఆరాధన అంటే మిక్కిలి గొప్పదైన ప్రేమ అని అర్థం. సినిమా కవులకి తెలిసింది ఈ పదాలు, మనకు అర్థం కాలేదు తెలుసా? మిక్కిలి గొప్పదైన ప్రేమ అంటే ఆయన మీద ప్రేమ ఎలా చూపిస్తావు? నీ మీద ప్రేమ ఉన్నదన్నాడు ఆయన. లోకముని నేను ఎంతో ప్రేమించుచున్నాను అన్నాడు. ఎంతో ప్రేమించుచున్నాడు. ఎలా ప్రేమిస్తున్నావు ప్రభు అంటే, ఇదిగో కలువరి శిలువలో ఆయన ప్రాణత్యాగం చేసి చూపించాడు. ఎంతగా ప్రేమిస్తున్నాను రా నిన్ను అనుకుని. ఇప్పుడు నిన్ను ప్రేమించమంటున్నాడు. ఎలాగా? ఎలా చూపిస్తావు ప్రేమ? నీ ప్రాణం విడిచిపెట్టేటట్లుగా ప్రేమించాలి. ఒక పౌలు చూపించాడు ప్రేమ, అతసాక్షి అయిపోయాడు. ఒక స్టెఫను చూపించాడు ప్రేమ, అతసాక్షి అయిపోయాడు. ఒక యాకోబు చూపించాడు, అతసాక్షి అయిపోయాడు. ఒక పేతురు చూపించాడు ప్రేమ, అతసాక్షి అయిపోయాడు. ప్రేమ అంటే ప్రాణం పెట్టేది. ఆ ప్రేమ పెట్టేటట్టు, ప్రాణం పెట్టేటట్లుగా ప్రేమించమన్నాడు. అలా ప్రేమించి క్రీస్తుని. అలా ప్రేమించాలనుకున్నప్పుడు నీలో ఆనందం, సంతోషం, కేరింతలు కొట్టాలనుకునే ఉద్దేశాలు రావు. ఆ ఉద్దేశాలు రావు. నీ లైఫ్లో క్రీస్తుని చూడగానే ఆయన గురించి ఏదో చేద్దాం, ఏదో చేద్దాం, ఏదో తపన పడదాం, ఆయన గురించి ఏదో చెయ్యాలనుకునే తపన నీలో వస్తుంది.
నిజమైన క్రిస్మస్ నువ్వు చేయాలనుకుంటే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక పాపి మార్పు పరలోకమందున్న దేవునికి ఆనందం. ఎక్కడ? దూతల ఎదుటి ఆనందిస్తాడట. ఒక పాపి మార్పు, నువ్వు మారావు, ఎదుటి వాడిని మార్చు, పరలోకమందున్న దేవుడు సంతోషపడతాడు. అది నిజమైన సెలబ్రేషన్, క్రిస్మస్ సెలబ్రేషన్. నీ బ్రతుకు మారి ఎదుటివాడిని మార్చు. క్రీస్తుని తెలియని వాడికి క్రీస్తు ఇదని పరిచయం చేయి. అలా పరిచయం చేసి వాడు మార్పులోనికి తీసుకొస్తే పరలోకమందున్న దేవుడు దీన్ని చూసి ఆనందిస్తాడు. నశించిపోయేవాడిని రక్షించాడు నా కొడుకు అనుకుని దీన్ని బట్టి ఆనందిస్తాడే. అది నిజమైన సెలబ్రేషన్. అది చెయ్యి. ఒకవేళ నువ్వు పండగ చేయాలనుకుంటే ఒక వ్యక్తి పాపాల నుంచి విడిపింపబడి క్రీస్తుని విశ్వసించే స్థితిలోనికి తీసుకురా. అది నిజమైన సెలబ్రేషన్. అది కావాలని కోరుకున్నాడు. అది నువ్వు చేయగలవా?